మహోన్నతుడైన మా యేసు ప్రభువా, మీ పవిత్రమైన పాదముల మీద శిరసు వంచి మేమందరము నమస్కరిస్తున్నాం. వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డ ప్రభా, ఏకకంఠంతో మా దేశమును గూర్చి ప్రార్థిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ప్రభా, హెబ్రోను సహవాసము ఎంతో గొప్ప సహవాసము స్వామి. గొప్ప దైవజనుల చేత స్థాపించబడిన సంఘం. దైవజనులు భక్త సింగయ్య గారు మంచి దర్శనముతో తండ్రి, ఎంతో వైరాగ్యంతో మీ ఘనమైన పరిచర్య చేస్తూ తండ్రి నాయన, ఈ ఆంధ్ర రాష్ట్రంలోనే 10,000 సంఘాలు ఉన్నాయి అని ఆ భక్తులు చెప్తున్నారు ప్రభా. అటువంటి గొప్ప సంఘాన్ని దయచేసి కనికరించి ఎవరు దోషులో ఎవరు నిర్దోషులో, నిర్దోషులకు విజయం ఇచ్చి దోషుల నోర్లు మూయించండి స్వామి. ఈ రోజున ఎన్నో సంఘాలు ఈ రీతిగా పోట్లాడుకుంటున్నాయి తండ్రి. సాతానుడు ఆ రీతిగా సంఘాల మధ్యన చిచ్చుపెట్టి మీ రాజ్యాన్ని విస్తరించనివ్వకుండా చేస్తున్నాయి. వాటిని యేసు నామంలో బంధించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 19వ అధ్యాయంలో 14వ వచనం. దానికంటే ముందుగా 3వ వచనంలో నాహాషు కుమారుడైన హానూను తన తండ్రి చనిపోయిన తర్వాత రాజయ్యాడు. దావీదు అతన్ని దయపెట్టి పరామర్శించటానికి ఆయన మనుషులను పంపాడు. అయితే అతని దగ్గరున్నటువంటి సేవకులు అతని గూర్చి చెడుగా చెప్పారు. దేశాన్ని నిన్ను పరామర్శించటానికి కాదు, దేశాన్ని వారు తరచి చూచి నీ మీద యుద్ధం చేయటానికే అని చెప్పారు. అంటే దాని అర్థం ఒక చెడు వార్త రాజుగారికి చెప్పారు. ఒక చెడు వార్త వలన ఒక గొప్ప యుద్ధమే ప్రారంభమయ్యాది. దయచేసి గమనించాలి. దావీదు పంపిన మనుషుల గడ్డములను గొరిగించి వారిని పిరుదుల పైకి వస్త్రాలు కత్తిరించారు, అవమానపరిచారు. అందుకని అమ్మోనీయులను హారాయిము నుండి సిరియా, మైకా, శోభా నుండి రథములను 2000 మణుగుల వెండి ఇచ్చి బాడిగకు తెచ్చుకున్నాడు. యుద్ధం ఈ రీతిగా ప్రారంభమయ్యాది.
ఒక చెడు వార్త ద్వారా ఎన్నో కుటుంబాలు, ఎంతోమంది దేశాలు కూడా, రాజులు కూడా నష్టపోతూ ఉన్నారు. దయచేసి కాని వార్తను మనము పుట్టించకూడదు. దేవుని పిల్లలు గమనించాల్సింది, హానూను యొక్క సేవకులు చేసినటువంటి పని నిమిత్తమై పెద్ద యుద్ధమే జరిగాది. ఇప్పుడు వాక్యంలో మనం చదువుకున్నట్లయితే వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. అబీషైకి అప్పగించాడు ఇది అంతా కూడాను. ప్రియులారా, అబీషై తన సహోదరులతో మాట్లాడుతూ ఆయన చెప్పిన మాట, మన దేవుని పట్టణముల నిమిత్తమును ధీరత్వము చూపుదము, యెహోవా తన దృష్టికి ఏది మంచిదో దాని చేయునుగాక అని అన్నాడు. ఎన్నో కార్యాల కొరకు మనము ధీరులుగా పోరాడుతూ ఉంటాం. ఎన్నో కార్యాల నిమిత్తమై మనము ఎంతో గట్టిగా పోరాడుతూ ఉంటాం. అయితే ఇక్కడ ఆయన అబీషై చెప్పిన మాట, మన దేవుని పట్టణముల నిమిత్తము ధీరత్వము చూపుదము అని చెప్పాడు. సర్వశక్తిమంతుడైన దేవుని పట్టణాల నిమిత్తము అని కాకుండా ప్రస్తుతం దేవుని సంఘాల నిమిత్తం. అది ఏ సంఘమైనా, పెంతెకోస్తు అయినా, బ్యాప్టిస్ట్ అయినా, లూథరన్ అయినా, భక్త సింగ్ అయినా, భక్త సింగ్ గారైనా, బ్రదరన్ గారైనా, ఎవరైనా సరే అన్ని సంఘాల నిమిత్తమై మనము దేవుని నామంలో ధీరత్వంతో పోరాడుదాం. ఇక్కడ యుద్ధాలు, వాళ్ళు యుద్ధానికి సిద్ధమయ్యారు. పోరాడడం అంటే దాని అర్థం యుద్ధము చేయాలి అని కాదు. మనము ప్రార్థన చేయాలి. మన పోరాటం అంతా కూడా శత్రువుతోనే. సాతానుడి రీతిగా సంఘాల మధ్యన, కుటుంబాల మధ్యన ఎన్నో గలిబిలులు చేసి పోట్లాడుకుంటూ ఉన్నారు. ఒకరి ఇంటి వారే వానికి విరోధంగా లేచారు. ఒక సంఘంలోని వారే ఆ సంఘానికి విరోధంగా లేచారు. ఒక కాపరికి విశ్వాసులు, విశ్వాసులకు కాపరి విరోధంగా లేచారు. ప్రస్తుత దినాలలో యేసు ప్రభుల వారి పేరు పెట్టబడిన సంఘాలలో విరోధ భావాలే ఎక్కువైపోయాయి. ఈ మాటలు వింటున్నటువంటి నీవు వెళుతున్న సంఘంలో విరోధాలుంటున్నాయా?
నీవు నీ కుటుంబంలో విరోధ భావాలు ఉంటున్నాయా? దయచేసి ఆలోచించు. అటువంటివి ఏవైనా ఉన్నట్లయితే మహోన్నతుడైన దేవునికి మొరపెట్టు. వాక్యం సెలవిస్తుంది. దావీదు యొక్క సైనికులు చెప్పుకుంటున్నారు, మనము మన దేవుని పట్టణముల నిమిత్తమై ధీరత్వము కలిగి పోరాడుదాము, ధీరత్వము చూపుదాం, వాటి నిమిత్తము పోరాడుదాము అనని. ఈ రోజున సంఘముల నిమిత్తం నువ్వు వెళుతున్న సంఘం కొరకే కాదు, నీ గ్రామంలో ఉన్న సంఘాలన్నింటి కొరకు, మీ గ్రామంలో ఉన్న విశ్వాసులందరి కొరకు దేవుని పవిత్రమైన పాదాల చెంత మొరపెడదాం. మనము మన కొరకే ప్రార్థన చేసుకుంటే, మన సంఘం కొరకే ప్రార్థన చేసుకుంటే మనము పక్షపాతం చూపిన వారము అవుతాం. ఆ రీతిగా కాకుండా మనము సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా మనము అన్ని సంఘాల కొరకు, గ్రామంలో ఉంటే గ్రామంలో ఉన్న సంఘాల కొరకు, దైవ సేవకుల కొరకు, పట్టణంలో ఉంటే పట్టణంలో ఉన్న సంఘాలన్నిటి కొరకు, దైవ సేవకుల కొరకు మానక ప్రార్థిస్తాం. మనలో పక్షపాతం అనేది లేకుండా. కారణం, మన దేవుడు పక్షపాతి కాడు, ఆయన న్యాయవంతుడైన దేవుడు. మనము కూడా మన సంఘాలన్నిటి కొరకు దేవుని పాదాల చెంత పోరాడుదాం. ఆ కృపగల దేవుని ఎదుట మనము పక్షపాతము లేకుండా నిష్పక్షపాతము కలిగిన వారంగా ప్రభు ఎదుట మనము జీవిస్తాం. దేవుడు ఆ రీతిగా మన అందరిలో ఆ గొప్ప మనస్సును పుట్టించునుగాక. ప్రస్తుతము ఆ దైవ సేవకులు భక్త సింగయ్య గారు ఏర్పాటు చేసిన గొప్ప సంఘాలన్నీ కూడా కలతతో, కలవరాలతో ఉన్నాయి. ఇంకా చాలా సంఘాలు కూడా ఉన్నాయి. వాటిని మనము హేళన చేయకూడదు. అది దేవుని సంఘాలు. ఆ సంఘాల కొరకు పట్టుదలగా మనము ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క సంఘాన్ని మనము కాపాడిన వారుగా ఉందాము, కానీ దేవుని సంఘాన్ని పాడు చేసిన వారుగా ఉండకూడదు. సంఘము అంటే యేసు ప్రభుల వారి శరీరం కదా. సంఘము అంటే యేసయ్య రక్తంతో కొనబడిన వ్యక్తుల సముదాయం కదా.
కాబట్టి అటువంటి శ్రేష్టమైన సంఘాల నిమిత్తమై పట్టుదలగా మనము పౌరుషము కలిగి మనము ప్రార్థన చేద్దాం. దేవుడు ఆ గొప్ప మనస్సు మనందరికీ దయచేయునుగాక. తరువాత బైబిల్ సెలవిస్తుంది, ఆ ప్రకారము యోవాబును అతనితో కూడా నున్న జనులను సిరియనులతో యుద్ధము కలుపుటకై చేరపోగా వారు నిలువలేక అతని ఎదుట నుండి తిరిగి పారిపోయిరి. యోవాబు సిరియనుల మీద యుద్ధానికి వెళ్ళాడు. యోవాబు సిరియనుల మీదకి వెళ్ళిన కారణాన అతని ఎదుట వారు నిలువలేక పారిపోయారు. సిరియనులు తిరిగి పారిపోవుట అమ్మోనీయులు చూచినప్పుడు వారును అతని సహోదరుడైన అబీషై ముందర నిలువలేక తిరిగి పారిపోయిరి, పట్టణంలో చొచ్చిరి. యోవాబు మరలి యెరూషలేమునకు వచ్చెను. తాము ఇశ్రాయేలీయుల చేతిలో ఓడిపోతిమని సిరియనులు తెలుసుకొనినప్పుడు వారు దూతలను పంపి ఏటి ఆవలి సిరియనులను పిలిపించుకొనిరి. హదరేజరు యొక్క సైన్యాధిపతి అయిన షోసకు వారికి నాయకుడు ఆయను. వింటున్న దైవ జనాంగమా, సిరియనులు పారిపోయారు. పారిపోయిన తరువాత హదరేజరు అనేటటువంటి ఆ వ్యక్తితో పాటు వారు సంధి చేసుకున్నట్టుగా హదరేజరు సైన్యాధిపతి అయిన శోషకు వారికి నాయకుడయ్యాడు. నన్ను గమనించాలి. నేను 16వ వచనం వరకు చెప్పి ముగించాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్, ఆమెన్.